సంక్షేమ పథకాలను జగన్ సొంత ప్రచారానికి వినియోగించుకున్నారని మంత్రి లోకేష్ మండిపడ్డారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా లోకేష్ మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు అందించే పాఠ్య పుస్తకాలు ఇలా అన్నిటిపైనా జగన్ ఫోటోలు ఉన్నాయని మండిపడ్డారు. జగన్పై లోకేష్ సభలో నవ్వులు పూయించారు.
స్కూల్ ఎడ్యుకేషన్ దాంట్లో స్కూల్ ఒక భాగం అవుతే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రెండు కలిపితే అధ్యక్ష దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరమయ్యారు అధ్యక్ష. అంటే గత ప్రభుత్వం అనేక మాటలు చెప్పారు కానీ చేతల్లో చూస్తే ఇది రియాలిటీ అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులందరూ జియో వన్ వన్ సెవెన్ గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు, చర్చించాం. ఇంతేకాదు మేము కూడా మొన్న ఒక వర్క్ షాప్ పెట్టుకున్నాం. జియో వన్ వన్ సెవెన్ గురించి డిస్కస్ చేసేదానికి ఆల్టర్నేటివ్ మార్గం ఎంచుకునే దానికి వర్క్ షాప్ కూడా పెట్టాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే జియో వన్ వన్ సెవెన్ ద్వారా పది మంది విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు గతంలో పన్నెండు వందల పదిహేను ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల అది ఐదు వేల ఐదు వందల ఏడు పాఠశాలలకు పెరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన ఇరవై విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు చూస్తే గతంలో ఐదు వేల ఐదు వందల ఇరవై ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల పదమూడు వేల ఏడు వందల ఇరవై పాఠశాలలు పెరిగింది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, సింగిల్ టీచర్, ఇప్పుడు మనందరం సింగిల్ టీచర్ గురించి మాట్లాడుతున్నాం. సింగిల్ టీచర్ స్కూల్స్ అధ్యక్ష దాదాపు ముప్పై శాతం స్కూల్స్ వచ్చినాయి ఉన్నాయి అధ్యక్ష. అంటే పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్స్ అయ్యాయి అధ్యక్ష. అధ్యక్ష, మీరు డ్రాప్ అవుట్ రేట్ గురించి కూడా గౌరవ సభ్యులందరూ ఈ రోజు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రం అది పన్నెండు పాయింట్ ఐదు శాతం డ్రాప్ అవుట్ రేట్కి వెళ్ళిపోయింది అధ్యక్ష. అంటే ఒక మాటలో చూస్తే ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి ప్రధానంగా ఆడపిల్లలు చూస్తే అధ్యక్ష దాదాపు నలభై ఏడు వేల మంది ఆడపిల్లలు విద్యకి దూరమయ్యారు అధ్యక్ష. అంటే ట్రాన్సిషన్ లో పిల్లలు మిస్ అవుతున్నారు, కంటిన్యూటీ లేదు. ఇది నాకు గౌరవ సభ్యులు వచ్చి చెప్పారు అధ్యక్ష, అధికారులుగా. దాని తర్వాత అధికారులు నేను ఫస్ట్ అడిగిన ప్రశ్న, అసలు ఎంతమంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు నాకు స్పష్టంగా చెప్పండి అని నేను అడిగాను అధ్యక్ష. పొద్దున ఒక నంబర్ చెప్తారు, సాయంత్రం ఒక నంబర్ చెప్తారు. అట్లా వారాలు నెలల తర్వాత ముప్పై మూడు లక్షల నలభై వేల మంది వచ్చి. నేను అడిగాను ఎందుకు ఇన్ని రోజులు పట్టింది అంటే, గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశాను, డాష్ బోర్డ్ లో నాకు తెలిసేది అసలు ఏ ఊర్లో ఏ పని జరిగింది, ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి అంటే వాళ్ళు చెప్పారు అధ్యక్ష, డ్రాప్ బాక్స్ అని ఉంది అధ్యక్ష. అంటే పిల్లల్ని సిస్టమ్ లో తీసుకెళ్లి మధ్యలో పెడతారు అధ్యక్ష. అంటే అటు ప్రైవేట్ స్కూల్లో పెట్టరు, ప్రభుత్వ పాఠశాలలో మధ్యలో పెడతారు. అంటే కన్వీనియన్స్ బట్టి మూవ్ చేస్తారు అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రమైన దాన్ని చూస్తే దాదాపు లక్ష మంది పిల్లలు పదిహేడు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు డ్రాప్ బాక్స్ లో ఉన్నారు అధ్యక్ష. అంటే వాళ్ళు ఇంజనీరింగ్ వేరే పై చదువులు వెళ్ళాల్సిన పిల్లలు డ్రాప్ బాక్స్ లో పెట్టేసి అట్లా ఇరికిచ్చారు అధ్యక్ష. అంటే కావాలని జీఆర్ రేషియో ఇంప్రూవ్ చేద్దామని వాస్తవాలకి దూరంగా గత ప్రభుత్వం పనిచేసింది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సర్వే గురించి కూడా గౌరవ సభ్యులందరూ డిస్కస్ చేశారు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఒక గోల్డ్ స్టాండర్డ్ అధ్యక్ష, నాస్ అంటారు. ఈ నాస్ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత అధ్యక్ష నేను చూస్తే రెండు వేల పదిహేడులో థర్డ్ గ్రేడ్ లాంగ్వేజ్ లో ఆంధ్ర రాష్ట్రం ఫస్ట్ ర్యాంక్ లో ఉండేదండి భారతదేశంలో. కరెక్ట్ గా ఇరవై ఇరవై ఒకటికి వచ్చేగల ఇరవై ఏడో స్థానానికి మనం పడిపోయాం, twenty seventh. Tenth class mathematics లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటో స్థానంలో ఉంటే గత ప్రభుత్వం వల్ల అది పన్నెండో స్థానానికి పడిపోయాం. సైన్స్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటే ఫిఫ్టీన్త్ ప్లేస్ పడ్డాం. ఇంగ్లీష్ అంటే టోఫెల్ ఏమనంటే ఇంకా టోఫెల్ అంటారు అధ్యక్ష, అది కూడా నేను ప్రజలు చెప్పదలుచుకున్నాను. టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ లో మనం రెండు వేల పదిహేడులో ఫోర్త్ ర్యాంక్ లో ఉంటే గత ఐదు సంవత్సరాలు పద్నాలుగో స్థానానికి మనం పడిపోయాం అధ్యక్ష. ఫౌండేషన్ స్కిల్స్ పైన ఏసర్ ఇంకొక రిపోర్ట్ ఉంది అధ్యక్ష. ఏసర్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష, తెలుగు భాష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఏడు పాయింట్ ఒక శాతం మంది పిల్లలు గ్రేడ్ ఫైవ్ పిల్లల్ని గ్రేడ్ టూ పైన చదవగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేస్తే యాభై ఏడు పాయింట్ వన్ ఉంటే అది ముప్పై ఎనిమిది శాతానికి పడిపోయింది. సిమిలర్లీ గ్రేడ్ ఎయిట్ లో అధ్యక్ష విచిత్రం ఏంటంటే గ్రేడ్ ఎయిట్ అంటే ఎయిత్ క్లాస్ లో రెండో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ ఇచ్చి పిల్లల్ని చదవమంటే రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై ఎనిమిది శాతం మంది చదవగలిగితే ఇరవై ఇరవై నాలుగు వచ్చేసి యాభై మూడు శాతానికి పడిపోయింది. అంటే ఒక సిస్టమిక్ డికే అనేది వచ్చేసింది. మీరు ఈరోజు చూస్తే తొంభై శాతం మంది మూడో తరగతి చదువుతున్న పిల్లలకి ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ లేకుండా పోయింది అధ్యక్ష. చిక్కీ అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటో అధ్యక్ష. ఓకే అధ్యక్ష, బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష. పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన
ఏమని రాశారండి? జగన్ అన్నారా?
జగనన్న విద్యా కానుక. అందరు చూపించాలా? స్క్రీన్ లేదబ్బా,
వద్దు, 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 వద్దు.
మీకు అందరు పంపిస్తా, అందరు చూడొచ్చు. Then విచిత్రం ఏంటంటే అధ్యక్ష, పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష, దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో.
అంటే పబ్లిక్ అంతా చూడాలి కదా.
ఆ ఫోటో కూడా ఎలాగొంది చూడండి అధ్యక్ష, నెల తప్పిన బాలులాగా ఉన్నది చూడండి.
ఎట్లా అంటే ఇది ఎట్లంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పార్థసారథి గారు చెప్పారు.
నెల
చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్టలా, అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో అధ్యక్ష. అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష. పాపం గుడ్డు ఏం పాపం చేసిందో కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అధ్యక్ష, వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్. అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలిపెట్టలేదు. ఇదే అయిపోయింది. నెక్స్ట్ వస్తాను అధ్యక్ష, బ్యాగ్ అధ్యక్ష. బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష.
జగన్ అన్న.
బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష. అంటే ఎంత అన్యాయం ఒకసారి గౌరవ సభ్యులందరూ గమనించాలి. అంటే ఎక్కడి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా, పార్టీ రంగులు పెట్టుకోవాలా, ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేసింది. అంటే ఒక ప్రాపగాండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను వాడింది అధ్యక్ష.